హాయ్ అండి, welcome back Pallavi Pathi Vlogs. So అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే నేను capsicum ఇంకా ఆలుతో అయితే మంచి Curry అయితే చేశాను. సో ఇది సేమ్ మనకు రెస్టారెంట్లో దొరికిన టేస్ట్ అయితే ఉంది. సో అంత బాగుంది అసలు. మీ ఇంటికి ఎప్పుడైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేయండి, వాళ్ళైతే చాలా ఇన్స్పైర్ అవుతారు. ఇంకా ఎప్పుడు వచ్చినా కూడా ఈ Curry కోసం అయితే అడుగుతారు. ఫస్ట్ అయితే మనం పెరుగులో పసుపు ఇంకా ధనియా powder, red chilli powder, salt ఇవన్నీ వేసేసి మంచిగా మిక్స్ చేసి ఇలా పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత అయితే మనం ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆనియన్ వేసేసి ఆయిల్లో మంచి ఫ్రై అయితే చేసుకోవాలి. సో ఈ ఆనియన్ కొద్దిగా ఫ్రై అయ్యాక మనమైతే ఒక capsicum అయితే ఇలా సన్నగా పొడుగా అయితే కట్ చేసి ఉంచుకోవాలి. ఒక capsicum అయితే మనకి చాలా సరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఒక 3 ఆలూస్ అయితే నేను వేసాను. సో ఈ 3 ఆలూస్ కూడా మంచిగా capsicum ఇంకా ఆనియన్ ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆలు ఇవన్నీ ఫ్రై చేసి ఒక 60% మనకు ఫ్రై అయ్యాక పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత అయితే మళ్ళీ ఇంకో కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర ఇంకా ధనియాలు ఇవి రెండు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ అయితే వేసేసి కొద్దిగా ఫ్రై అయితే చేసుకోవాలి. సో ఈ ఆనియన్ కొద్దిగా ఫ్రై అయ్యాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి పచ్చి వాసన పోయే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. సో ఈ పచ్చి వాసన పోతేనే బాగుంటుంది టేస్ట్ అయితే. సో నెక్స్ట్ వచ్చేసి మనం టొమాటో ప్యూరీ అయితే వేసాము. సో టొమాటో ప్యూరీ కూడా కొద్దిగా ఫ్రై అయ్యాక మనం ఇంతకుముందు పెరుగులో మసాలా వేసాం కదా, ఆ పేస్ట్ మొత్తం వేసేసి కొద్దిసేపు మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ కూడా వేయాలి. సో నెక్స్ట్ వచ్చేసి ధనియా పౌడర్ అయితే వేసేసి ఇంకొద్దిసేపు అయితే అలా మసలనివ్వాలి. ఆ తర్వాత అయితే మనం ఇంతకుముందు ఫ్రై చేసుకున్న capsicum ఇంకా ఆలు అయితే ఉంది కదా, సో అదంతా వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని లాస్ట్కి కొద్దిగా కొత్తిమీర వేసేసి ఇది ఒక 10 మినిట్స్ అలా ఉంచామంటే మనకు మొత్తం ఆయిల్ అంతా పైకి స్ప్రెడ్ అవుతుంది. చాలా బాగుంటుంది ఈ Curry అయితే. సో ఇదైతే మనం నార్మల్ వైట్ రైస్కి ఇంకా లేకపోతే ఫ్లేవర్డ్ రైస్కి, చపాతీస్కి ఇలా ఎలా అయినా కూడా బాగుంటుంది Curry అయితే. నార్మల్గా కన్నా ఇది చాలా బాగుంది. మీరైతే ఈ Curry తప్పకుండా ట్రై చేయండి. ఇది పిల్లలకు పెద్దలకు స్పైసీగా తినే వాళ్ళకైతే మరీ మరీ నచ్చుతుంది. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. Thanks for watching. Take care. Bye bye.